బియ్యం అనగానే మనకిప్పుడు బాగా పాలిష్ పట్టిన తెల్ల బియ్యమే గుర్తుకొస్తాయి. కానీ ఒకప్పుడు దంపుడు బియ్యమే తినేవారు. చూడ్డానికి ఇవి దుమ్ము పట్టినట్టుగా ముదురు రంగులో కనిపించవచ్చు, కానీ నిజానికి మంచి పోషకాల గనులు ఈ దంపుడు బియ్యం. వరి పట్టు కింద ఉండే తవుడు పొరలో విటమిన్లు, ఖనిజాలు దండిగా ఉంటాయి. పాలిష్ పట్టినప్పుడు తవుడుతో పాటు ఇవన్నీ తొలగిపోతాయి. అందుకే తెల్ల బియ్యం కన్నా దంపుడు బియ్యమే మంచివని పరిశోధకులు చెబుతున్నారు. వారానికి ఐదు కన్నా ఎక్కువ సార్లు తెల్ల బియ్యం తీసుకోవడం వల్ల మధుమేహం ముప్పు పెరుగుతున్నట్టు Harvard School of Public Health పరిశోధకులు గుర్తించారు. తెల్ల బియ్యాన్ని యాభై గ్రాములు తగ్గించి వాటి స్థానంలో దంపుడు బియ్యాన్ని చేర్చుకుంటే మధుమేహ ముప్పు పదహారు శాతం వరకు తగ్గుతున్నట్టు తేలింది కూడా. అంతేకాదు, రక్తపోటు పెరగడానికి దోహదం చేసే సోడియం పాళ్ళు కూడా దంపుడు బియ్యంలో తక్కువే. ఇక పోషకాల పరంగా చూస్తే మనం తిన్న ఆహారాన్ని శక్తిగా మలచటంలో కీలక పాత్ర పోషించే నియాసిన్, విటమిన్ బి త్రీ వీటిల్లో చాలా ఎక్కువ. వీటిలోని మెగ్నీషియం ఎముకల ఆరోగ్యానికి ఎంతగానో దోహదం చేస్తుంది. థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తికి, విశృంఖల కణాలను అడ్డుకోవడానికి తోడ్పడే సెలీనియం దంపు బియ్యంలో దండిగానే ఉంటుంది. వీటిల్లోని లిగ్నాన్స్ అనే పాలీఫెనాల్స్ పేగుల్లోకి చేరిన తర్వాత ఫైటో ఈస్ట్రోజన్ ఎంటెరోలాక్టెన్గాను మారతాయి. ఇవి క్యాన్సర్ నివారకంగా పనిచేయడమే కాకుండా గుండె ఆరోగ్యంగా ఉండటానికి దోహదం చేస్తాయి. ఇక వీటిలోని పిండి పదార్థం నెమ్మదిగా జీర్ణమవుతుంది. అందువల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అంత త్వరగా పెరగవు. కడుపు నిండిన భావం కలగడం వల్ల వెంట వెంటనే ఆకలి వేయదు కూడా.